అడవి దొంగలు తోలవటేనా అల్లు వచ్చారి తోవారమ్మా
క్వాలిటీ వస్తుంది, మస్తు క్లారిటీ వస్తుంది దాంట్లో.
మోగకొండలే ఎక్కవటేనా
క్లారిటీ క్లారిటీ బాగా వస్తుంది.
మోగకొండలు దిగవటేనా అల్లు వచ్చారి తోవారమ్మా శుభసేన పట్ట ఉన్నాయా నర్రజంగాలి పోరాడు వీరా నర్రజంగాలి పోరాడు వీరా జగదినా కూడా గుండా ఉన్నాయే గుండం వేడికి వస్తా ఉన్నారు గుండం వేడికి వస్తా ఉన్నారు. అడవి లోపల జగదినవుల గుండం కాడి ఎప్పుడు ఎలా వచ్చిండు శ్రీమంతరాజు కళ్ళు చూసిండు. ఇంటవే బామా ఓ మగంది దేవి, నా చెల్లెలు గుండాల నీళ్లు తాగినాం, నా చెల్లెలేమో ఇక్కడ అటువంటి పనులు తురుపందు లోపల మర్రి కింద ఉండే, మరి నేనేమో అటువంటి పెద్ద నాయమ్మలత్తని తిరిగి నీ దగ్గరికి వచ్చిన అని అటువంటి జగదినాలు గుండగడ గుర్రాలు వాపిండు. గుండం లోపల నీళ్లు పెట్టి పనులు అటువంటి తురుపందు వెళ్తున్నారు. వాళ్ళు వచ్చే తోవ లోపల తురుపందు లోపల అటువంటి మర్రి వృక్షం ఉన్నది. మరి వృక్షం కింద అటువంటి కొడుకు పుట్టిన శ్రీవల్లి దేవికి మరి ఊడల్ల కొడుకు ఎత్తుకొని పాలిస్తున్నది. మరి బెడిగి వచ్చిండు శ్రీమంతరాజు. నాలుగు దిక్కుల్ల పడు పక్కల్ల చూసిండు. తూరుబంది నుంచి మరి ఉడలకు చూసేవరకల్లా ఊడల్ల అటువంటి కొడుకును ఎత్తుకొని పాలిస్తుంది. అరే శ్రీమంతరాజు అటువంటి జగ్గున మనిషిని బగ్గున మన్నిండు. చెల్లెలా నేను వేనంక పాలివన్నీ ఉడి పక్కల కొంగేసినవా, దొంగవాణి ఉడు దొక్కల కొంగేసినవా, రంగుల గర్భం వేసు కోరి కొడుకుడు అన్నవరు అన్నాడు. గిరాకిద చెల్లె మెడగచ్చి ఎడవ చేత్తో షడాన దెబ్బ దెబ్బ కొట్టి, అన్నా నాకు ఏ పాపము తెలవది, మగవాని వాసన తెలవది నాకు. అడవి లోపల అటువంటి బాలమాడి పండు తిన్నాక నాకు దూపైన కరువు వెళ్ళిపోయాను. ఆ పండు తిన్న పాపాన్ని నాకు ఫలమైంది అన్నా అని అటువంటి కాశెల్లె పదల్ల పపది పట్టింది. చెల్లెని తప్పు చేయలే అన్నాను. ఎప్పుడు పపది పట్టంగానే రావే చెల్లెలని చెల్లె దగ్గర తీసుకున్నాడు. చెల్లెలా నీ కొడుకు పేరు పెట్టామంటే నాకు చుట్టాల బంధువులు ఎవరున్నారన్నా, నా కొడుకు పేరు ఎవరు పెడతారో ఎప్పుడు పలికిందో ఆ మేనమామ శ్రీమంతరాజు కొడుకును ఎత్తుకోని అడవి లోపల పుట్టిన ఆనంద మరని పేరు పెట్టిండు కామేనమామ. ఆనాడు చెల్లెని తోలుకోని అల్లుని తోలుకోని అటువంటి దండు దశంగను తోలుకోని నా అన్నగారి మంది పాటు దండే పాటు సూతవారి ఆనాడు మందిని తోలుకోని గుర్రల మీద బయలు శుభసేన పట్నం వస్తున్నారు. ఓ రామ రామ.
శుభసేన పద్యము తోబలు పట్టుకొని ఎప్పుడు వస్తున్నావు? వీళ్ళ సంగతి ఇక్కడ ఉండని లోకాల శంకరుడి కళ్ళ చూసిండు. ఒరే పాపకారి ముండకొడుక, చెల్లెను కాలుతోని అన్నినవు, బాబును కాలుతోని అన్ని కొట్టినవు, అది కాకుండా గాని జలమనిచ్చిన తల్లికి నువ్వు అగ్గి పెట్టలేదురా. నువ్వు భూమి మీద బతికినా భూమికి బరువైనట్టే, నీ అసొంటోడు భూమి మీద ఒక్కడున్నరా అన్నాడు. పిరికడ బండారు తీసి ఆనాడు అటువంటి ఉమంతరాజు కొట్టంగానే కోరి కుడికలు కుట్టాలి కుట్టలు కొట్టేనా, కుడికలు కుట్టాలి కుట్టలు కొట్టేనా, ఎడమకాలు మంట కొట్టేనా, ఎవరు వల్లే ఎట్టి కూడా పరుగున్నాయా, తగుల కూడా పోతున్నాడా, మొదల కూడా తగ్గుతున్నాడా, తూర్పుల గాలిలో గాలి పెడితేనా, పరడి పక్కలో దోముతున్నాడా, పరడ గాలిలో గాలి పెడితేనా, గురువు పక్కలు దోముతున్నాడా, చేసుకుంటా ఉన్నాడా, భార్య బేటికి వస్తా ఉన్నాడా, భార్య బేటికి ఎలా వచ్చేనా? తెచ్చియా
ఏంది నా భగవాన్ మనిషి
తెచ్చి.
ఏంద్ర?